హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి ఏంటి క్లాత్లన్నీ ముందలేసుకుని గందరగోళంగా కూర్చుంది అనుకుంటున్నారా? చూడండి, ఒక్క blouse దొరకక మొత్తం అంతా పీకి పందిరేసేసాను అనమాట. ఎక్కడ పెట్టానో ఏంటో అది ఎంత వెతికినా దొరకట్లేదండి. చివరికి చూస్తే నా పక్కనే ఉంది, అలా ఉందన్నమాట.
ఎలాగో blouse కోసం అన్ని కవర్స్ తీసాను కదా అని చెప్పేసి కుట్టినవన్నీ ఒక సైడు, కుట్టాల్సినవన్నీ ఒక సైడు, ఆల్రెడీ కుట్టి కస్టమర్స్ తీసుకెళ్ళనివి ఉంటాయి కదా, అవన్నీ ఒక సైడ్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఎందుకంటే మనకు సీజన్ రాబోతుంది. ఇంకా సీజన్లో ఎలా ఉంటుందంటే గందరగోళంగా ఉంటుందన్నమాట. ఎవరివి తీసుకుంటున్నామో ఎవరివి ఇస్తున్నామో అన్నట్టుగా ఉంటుంది. మనం ఎలా ఉంటుందంటే వర్క్ ఎక్కువగా ఉన్నప్పుడు ఏం తీసుకుంటున్నాం ఏం కుడుతున్నాం అనేది ఖచ్చితంగా జ్ఞాపక శక్తి అనేది బాగా ఉండాలండి టైలరింగ్లో. మనం ఏది తీసుకున్నామో ఎప్పుడు డెలివరీ ఇవ్వాలి, వాళ్ళకి ఎప్పుడు ఇవ్వాలి అనేది గుర్తించుకోవాలన్నమాట. పండగలప్పుడు ఎట్లా ఉంటుందంటే అప్పుడే పండగకే ఇవ్వాలి, ఖచ్చితంగా అందరికీ పండగకి ఇవ్వాలి కాబట్టి మనం బాగా దృష్టిలో పెట్టుకోవాలి. ఇప్పుడు ముందు ఇన్ని కవర్స్ ఉన్నాయి కదా, కొన్ని తీసుకెళ్ళేటివి ఉన్నాయి, కొన్ని కుట్టివ్వాల్సినవి ఉన్నాయి, కొన్ని ఆల్రెడీ కుట్టు పెట్టినా వాళ్ళు రాను. ఈ ఫ్రాక్స్ చూడండి, దగ్గర దగ్గర వన్ మంత్ అవుతుంది ఈ ఫ్రాక్స్ స్టిచ్ చేసి. వీడియోస్ ఉన్నాయి, కటింగ్ వీడియోస్. వీళ్ళు ఇంకా ఒక రెండు తీసుకెళ్లారు, ఇంకా రెండు ఉన్నాయి అలాగే ఇక్కడే ఉన్నాయండి. వాళ్ళు రారు, తీసుకెళ్లరు, ఇంకా అలా ఉంటుంది. మనం బిజీగా ఉంటాం చూడండి సీజన్లో, ఆ టైంలో వచ్చి అడుగుతుంటారనమాట. అలాంట అలాంటప్పుడు మనకు ఈజీగా దొరికిపోవాలంటే కుట్టినవన్నీ ఒక సెల్ఫ్లో పెట్టేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంకా ఎలాగో ఇలాగో అయితే సెట్ చేసుకుంటున్నానండి. నాకు ఆల్రెడీ కొంచెం వర్క్ అనేది బాగానే స్టార్ట్ అయిపోయింది, ఎప్పుడు ఉంటుంది, కొంచెం ఇంకొంచెం ఎక్స్ట్రాగా ఉందన్నమాట. ఇలా పెట్టేసి పెట్టుకుంటే ఈజీగా ఉంటుంది. ఇంకా ఈ విషయాలైనా ఈ వీడియోలో మాట్లాడదంటే లేదండి, మంచి కంటెంట్ అయితే ఉంది చూడండి వీడియో చివరి వరకు. అయితే నేను మొన్న ఒక వీడియో పెట్టాను కదా, కస్టమర్స్తో కుట్టించుకుంటే లాభమా నష్టమని. ఆ వీడియో కింద అయితే కామెంట్స్ అయితే బాగానే వచ్చాయండి. ఏంటంటే మీరు ఎంత ఇస్తారు వర్కర్కి, మీరు డబ్బులు ఎంత ఇస్తారు కుట్టిస్తే అని అడిగారు. ఒక్కరికైతే కింద కామెంట్ చేశాను, కానీ వివరంగా చెప్పాలి కదా, అందుకని చెప్పేసి ఈ వీడియో అయితే చేస్తున్నాను. చూడండి, ఇప్పుడు మా ఏరియాలో వచ్చేసి blouse వచ్చేసి లైనింగ్ blouse వచ్చేసి టూ హండ్రెడ్ అండి. పైపింగ్ చేస్తే టూ ట్వంటీ తీసుకుంటాము. అదే క్లాత్ మనది వేస్తే క్లాత్ సపరేట్ తీసుకుంటాను అనమాట క్లాత్కి. అలా తీసుకున్నప్పుడు నేను ఇప్పుడు టూ ట్వంటీ తీసుకున్నాను అనుకోండి, వాళ్ళకు వచ్చేసి హండ్రెడ్ ఇవ్వాల్సిందే. ఇంకా అయితే కొంతమంది ఇస్తారు, కొంతమంది ఇవ్వరు. కాబట్టి నేనైతే ఇంకా వాళ్ళకి ఇప్పుడు ఎలా ఇస్తున్నానంటే వన్ ఎయిటీ బ్లౌజ్కి, లైనింగ్ బ్లౌజ్కి వన్ ఎయిటీ లెక్కలో సగం ఇచ్చేస్తానండి. దాంట్లో హాఫ్ రేటు, హాఫ్ రేట్లో నేను ఇంకా హెమ్మింగ్ చేయించాలి కదా, అప్పుడు హెమ్మింగ్ చేస్తే నాకే తక్కువగా మిగులుతుంది. అందుకని చెప్పేసి నేను నిజంగా చెప్తున్నాను, నేనైతే వర్కర్స్కి వచ్చేసి ఎయిటీ రూపీస్ ఇస్తానండి బ్లౌజ్కి పర్ పీస్కి. ఏమైనా ఫ్రాక్స్ అలా కుట్టినప్పుడు దాంట్లో సగం ఇచ్చేస్తాను. ఇంకా నైంటీ ఇవ్వాలి. ఇప్పుడు నేను వన్ ఎయిటీ తీసుకున్నానంటే నైంటీ ఇవ్వాలి. కాకపోతే ఎమ్మింగ్కి నేను మళ్ళీ ఇవ్వాలి. థ్రెడ్స్ అన్నీ నావే ఉంటాయి కదా, కటింగ్ నాదే ఉంటుంది. ఓన్లీ వాళ్ళు స్టిచ్చింగ్ చేసి ఇచ్చి వెళ్తారు, మళ్ళీ హెమ్మింగ్కి పంపించుకోవాల్సి ఉంటుంది. అందుకని చెప్పేసి నేనైతే పాత కస్టమర్స్ అయితే వన్ ఎయిటీ ఇస్తున్నారండి. అందరూ టూ హండ్రెడ్ ఇస్తే మాత్రం ఖచ్చితంగా దాంట్లో ఆఫ్ రేటు నైంటీ రూపీస్ ఇస్తాను. వన్ టెన్ నేను తీసుకుంటాను. వన్ టెన్లో నాకు టెన్ రూపీస్ వచ్చేసి హెమ్మింగ్కి వెళ్తుంది, హండ్రెడ్ రూపీస్ వచ్చేసి నాకు మిగులుతుంది అనమాట. ఇంకా అలా మీరు చాలా తక్కువగా ఇస్తున్నారని మాత్రం ఎవరు కామెంట్ చేయకండి. ఎందుకంటే తర్వాత దానికి వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి కదా నాకు. ఎలా అంటే తోటి టైలర్స్ ఉంటారు ఇక్కడ, వాళ్ళు కూడా వీడియో చూస్తే ఎలా ఉంటుందంటే మీరు అంత ఎక్కువగా ఇస్తున్నారు మమ్మల్ని అడుగుతారని చెప్పేసి మళ్ళీ అల్లరి అనేది స్టార్ట్ అయిపోతుంది నాకు, లొల్లి అనేది అలా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పటికే మీరు బ్లౌజులు రేట్ తక్కువగా తీసుకుంటారు అందుకే మీకు ఎక్కువగా వర్క్ ఉందన్నట్టుగా మాట్లాడతారు. కానీ నేనైతే అసలు తక్కువగా ఏమీ తీసుకోనండి. వచ్చిన ప్రతి ఒక్కరికి టూ హండ్రెడ్ చెప్తాను. కానీ పాత కస్టమర్స్ ఎలా ఉంటారంటే పైన ఇప్పుడు ఫైవ్ ఫిఫ్టీ అయిందనుకోండి, ఆ ఫిఫ్టీ రూపీస్ ఇవ్వరు, అలా పైన డబ్బులు ఇవ్వరు. కాబట్టి నాకు మళ్ళీ అంతే పడుతుంది, one eighty one ninety blouse పడుతుంది అనమాట. ఇంకా రెగ్యులర్గా వచ్చే వాళ్ళకి ఆ మాత్రమైనా చూసుకోవాల్సి ఉంటుంది కదా. ఇంకా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళైతే తీసుకుంటారు. ఇంకా నాకైతే రిపీటెడ్ కస్టమర్స్ ఎక్కువగా ఉంటారండి. కొత్త వాళ్ళు ఒక్కసారి వచ్చారంటే మళ్ళీ ఖచ్చితంగా వస్తారు, అలా ఉంటారు. నేను ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి కుడుతున్నాను. నాకు దగ్గర దగ్గర ఒక టెన్ ఫిఫ్టీన్ మెంబర్స్ అయితే అప్పటి నుంచి ఇప్పటి వరకు నా దగ్గరకు వచ్చే వాళ్ళే ఉన్నారనమాట. అలాంటి వాళ్ళు ఉన్నప్పుడు మనం కూడా చూసి చూడనట్టు ఉండాలి కదా కొన్ని విషయాలలో. ఇప్పుడు పైన చిల్లర ఒక ఫిఫ్టీ థర్టీ సిక్స్టీ ఇలా పైన అయిందనుకోండి రౌండ్ ఫిగర్ మీద, ఆ పై వదిలేయాల్సి వస్తుంది. అలాంటప్పుడు నాకు ఎంత ఉంటుంది, నేను అందుకనే కొంచెం ఆలోచించే ఇస్తానన్నమాట. వాళ్ళతో వర్కర్స్తో క్లియర్గా మాట్లాడిన తర్వాతే వాళ్ళకి ఇస్తున్నానండి. నేనైతే అలా ఇస్తున్నాను. ఇప్పుడు ఒక లాంగ్ ఫ్రాక్ కుట్టించాను అనుకోండి, ఫైవ్ హండ్రెడ్ తీసుకుంటే టూ ఫిఫ్టీ, దాంట్లో మాత్రం సగం ఇచ్చేస్తాను, సగం నేను తీసుకుంటాను. ఇంకా బ్లౌజుల్లో మాత్రమే ఇలా. ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ ప్లెయిన్ బ్లౌజ్ కుడితే దానికి మాత్రం ఏమీ తగ్గించనండి, ఫిఫ్టీ రూపీస్ ఇచ్చేస్తాను, ఫిఫ్టీ నేను తీసుకుంటాను. లైనింగ్ బ్లౌజ్లో మాత్రమే ఇలా వన్ ఎయిటీ ఇచ్చారనుకోండి, దాంట్లో half rate ninety, ten rupees hemming అనమాట. అలా అలా ఇచ్చేస్తాను. ఇంకా వాళ్ళకి సమ్మతంగానే వాళ్ళకి ఇష్టంగానే నా దగ్గరకు వస్తున్నారు కాబట్టి ఇస్తాను. వాళ్ళకు ఎంత ఎంత అవుతుంది, వారానికి ఎంత అవుతుంది, నెలకి ఎంత అవుతుంది అనేది ఇంకొక వీడియోలో అయితే చెప్తానండి. ఇప్పుడైతే చెప్పలేను, ఎందుకంటే నిన్నే నిన్నే నేను మొత్తం క్లియర్ చేశాను అనమాట. లెక్క మొత్తం క్లియర్ చేసేసుకున్నాను. ఇంకా వాళ్ళకు ఒకేసారి అప్పుడు నా దగ్గర ఉన్నట్టుగా ఉన్నట్టుగా ఇస్తాను అన్నమాట. ఎలా ఉంటుందంటే నాకు ఎప్పుడు వస్తుందో తెలియదు, అమౌంట్ ఎప్పుడు వెళ్తుందో తెలియదు అన్నట్టుగా ఉంటుంది కదా. నా దగ్గర ఉన్నప్పుడు ఎక్కువగా ఒక్కొక్కసారి ఎక్కువగా ముందుగానే ఇచ్చేస్తాను, ఒక్కొక్కసారి అయితే లేట్గా ఇచ్చిన రోజులు కూడా ఉన్నాయండి, టైంకి ఎవరు ఇవ్వక. ఇంకొకటి ఏంటంటే ఒక వర్కర్ అయితే సీజన్లో వస్తుంది, ఒక వర్కర్ కంటిన్యూగా ఉంటుందండి. అయితే ఈ కంటిన్యూగా ఉండే వర్కర్కి ఏం చేశానంటే నేను ఇంకొకటి బ్లౌజులు కుడితేనే వచ్చే బెనిఫిట్ కాకుండా నా నా దగ్గరికి వచ్చే పీకా ఫాల్స్ మొత్తం తనకే ఇచ్చేస్తాను. ఫాల్ ఒకటి నాది, మిగతా స్టిచ్చింగ్ మొత్తం తనదే అన్నమాట. ఇంకా తనకి నేను ఫాల్ ఫాల్ డబ్బులు తీసేసుకొని మిగతా తనకి ఇచ్చేస్తాను అన్నమాట. అలా మనం ఎంతో కొంత వాళ్ళకి బెనిఫిట్ ఉండే విధంగా చేస్తేనే మన దగ్గర వాళ్ళు ఉండటానికి ఇష్టపడతారు కదా, అలా చేసేస్తాను నేను. ఇంకా ఒక ఒక్కరైతే ఒకరిద్దరైతే నాకు కామెంట్ చేశారు, మీరు ఎంత ఇస్తారు వర్కర్కి ఎలా ఇస్తారని చెప్పేసి. అందుకని చెప్తున్నాను ఇక్కడ ఈ వీడియోలో వచ్చేసి నేను చెప్తున్నాను కదా, మా దగ్గర వచ్చేసి వన్ ఎయిటీ నడిచినప్పుడు నా ఎయిటీ రూపీస్ ఇచ్చానండి. టూ హండ్రెడ్ నడిచిన టూ హండ్రెడ్ వస్తే మాత్రం నైంటీ ఇస్తాను, నాకు ఇచ్చేదాన్ని బట్టి ఇచ్చేస్తాను అనమాట. ఇంకా ఖచ్చితంగా half rate ten rupees, ten fifteen rupees అండి హెమ్మింగ్కి వచ్చేసి. టెన్ రూపీస్ ఫిఫ్టీన్ అడుగుతున్నారు, కానీ నేను ఇంకా టెన్నే ఇస్తున్నాను, అది కూడా పెంచాల్సిందనమాట. ఇంకా టూ హండ్రెడ్ బ్లౌజ్కి తీసుకున్నప్పుడు వాళ్ళు ఫిఫ్టీన్ అడిగితే ఇవ్వాల్సిందే. బ్లౌజులు అయితే కుడతాం కానీ హెమ్మింగ్ అయితే చేయలేమండి. నేనైతే బ్లౌజులు కుట్టగలను కానీ ఒక రెండు బ్లౌజులు హెమ్మింగ్ చేస్తే నాకు మొత్తం హెడేక్ వచ్చేసి మెడనరాలు అనేది బాగా లాగుతాయి. ఇంకా అందుకని చెప్పేసి నేను హెమ్మింగ్ జోలికైతే వెళ్ళనండి, బయటే చేయిస్తాను. అది ఎంతైనా ఉండని, పైపింగ్ చేసి ఓన్లీ కాజాలు ఉక్సులు ఉన్నా కూడా బయటే ఇచ్చేస్తాను అనమాట. ఇంకా చూడండి ఇక్కడ రేపటి కటింగ్ కోసం పెట్టేసుకున్నవన్నీ తీసేసాను. ఇప్పుడైతే సెట్ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఇంకా ఎలా ఉంటుందంటే రోజుకి ఒక రెండు మూడు కవర్లు వస్తున్నాయి. ఈ పాతవన్నీ ఒక దగ్గర పెట్టేసుకుంటే మనకి ఇవ్వడానికి ఈజీగా ఉంటుందని అన్నీ సెట్ చేసుకుంటూ మీకు ఈ విషయాలు అయితే చెప్తున్నాను ఇక్కడ. ఈ వీడియో అయితే మీకు బోరింగ్గా ఉంటే మాత్రం చూడకండి, స్కిప్ చేసేయండి. మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉంది యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం చూడండి, అంతే. ఇలా ఇలాగే ఉంటుందండి డైలీ వర్క్. పొద్దున్న నుంచి పొద్దున వచ్చిన తర్వాత ఇంకా ఇప్పుడు సాయంత్రమే ఊడ్చేస్తామన్నమాట. అంతా అయిపోయిన తర్వాత ఇంకా స్టిచ్చింగ్ బంద్ చేస్తున్నాం అన్నప్పుడు ఆపేసిన తర్వాత కింద క్లీన్ చేసుకొని రేపటికి ఏమున్నాయి, ఏం అవసరం ఉన్నాయి, రేపు ఏమి చేయాలి, ఏవేవి కుట్టాలి, ఏ ఫాల్స్ రేపు వేయాలి అని చెప్పేసి అన్నీ చూసుకొని ఏవి ఎమ్మింగ్కి పంపించాలనేది కూడా చూడండి. కుట్టినవన్నీ ఇలా పెట్టేసుకొని వాటికి దారాలు సెట్ చేసి కవర్లో పెట్టేసుకొని వెళ్తూ వెళ్తూ ఇంటికి వెళ్తూ హెమ్మింగ్ చేసి అమ్మాయికి ఇచ్చేస్తే ఆమె రేపు ఈవినింగ్ వరకు చేసి నా దగ్గరికి పంపించేస్తుంది అనమాట. ఇంక ఇవన్నిటికి థ్రెడ్స్ తీసుకొని పెట్టుకోవాలి. ఈ విధంగా అయితే ఉంటుందండి డైలీ. ఇంకా హెమ్మింగ్ చేసే అమ్మాయికి అయితే టెన్ రూపీస్ ఇస్తానండి.
ఫిఫ్టీన్ అడుగుతుంది, ఇంకా నేనైతే పెంచలేదు, పెంచాల్సి వస్తే పెంచాలి ఇంకా. చూడండి ఈ బ్లౌజులన్నీ ఒకే కస్టమర్ ప్లెయిన్ బ్లౌజులు. ఇంకా వీటికైతే థ్రెడ్స్ చూసుకుంటున్నాను. కొన్ని థ్రెడ్స్ మిషన్ మీద పెట్టాను పైన, అందుకే ఇక్కడ మ్యాచింగ్ లేదంట అని చూస్తున్నాను. ఇవన్నీ ఎమ్మింగ్కి ఇవ్వడానికి పెట్టేసుకుంటున్నాను. ఇంకొక విషయం అండి, ఎమ్మింగ్కి ఇచ్చిన ఇప్పుడు నా దగ్గరకు వచ్చే కుట్టే అమ్మాయి ఏంటంటే డైలీ సాయంత్రం కాగానే తను ఎన్ని కుట్ ఎన్ని కుట్టింది, ప్లెయిన్ ఎన్ని కుట్టింది, లైనింగ్ ఎన్ని కుట్టింది, ఇంకొకటి ఎన్ని ఫాల్స్ తీసుకెళ్తుంది, ఎన్ని కొంగులు వేసుకొచ్చింది అనేది చెప్పేసి క్లియర్గా రాసేస్తుందండి. నేను అసలు ఒక్క రోజు కూడా బుక్ తెరిచి చెక్ చేయను. నేను అమౌంట్ ఇచ్చేటప్పుడే బుక్ తీసి చెక్ చేస్తానన్నమాట. అంత నమ్మకం నాకు, అంత నమ్మకం వాళ్ళు నిలబెట్టుకున్నారనమాట. ఇంకా కానీ హెమ్మింగ్ అమ్మాయికి మాత్రం ఖచ్చితంగా నేను ఈ మధ్యలో ఏం చేశానంటే ఎక్కువగా ఉన్నప్పుడు అలా పంపించి వదిలేశాను అనమాట. ఇంకా నేను రాయలేదు, తను రాసుకుంటుంది కదా అని చెప్పేసి కొంచెం నాకు తేడాగా అనిపించేసి ఇంక అప్పటి నుంచి బ్లౌజులు పంపించేటప్పుడే తీసి, మనం బ్లౌజులు తీసి పంపించేటప్పుడే ఎన్ని ఇస్తున్నామనేది లెక్క పెట్టుకొని బుక్లో రాయడం అయితే అలవాటు చేసుకున్నానండి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే అనవసరంగా ఎక్కువగా అమౌంట్ వెళ్ళిపోతుంటుందన్నమాట. అటువంటప్పుడు మనం జాగ్రత్తగా ఉండాలి. ఈ టైలరింగ్లో వచ్చేసి ఎంత జాగ్రత్తగా ఉంటే అంత ముందుకనేది వస్తాం. లేదు మనం పట్టించుకున్నట్టుంటే మాత్రం మనకు మిగిలేది ఏముండదండి, అలా ఉంటుంది. ఇంకా అందుకని ఈ మధ్యలో అయితే ఇచ్చేటప్పుడే మనం బ్లౌజులు ఇచ్చేటప్పుడే ఒక బుక్ తీసుకొని డేట్ వేసి ఈరోజు ఇన్ని బ్లౌజులు పంపించాను అని చెప్పేసి రాసి పెట్టుకుంటే మనం లెక్క చేసి ఇచ్చేటప్పుడు వాళ్ళకి పూర్తిగా అమౌంట్ ఇచ్చేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. అలా ఉంటుందన్నమాట. కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకొని నడిపించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఈ షాప్ రన్ చేసే వాళ్ళకి ఎలా అంటే జ్ఞాపక శక్తి మాత్రం ఎక్కువగా ఉండాలండి. ఎందుకంటే సీజన్లో బట్టలు ఎక్కువగా వస్తాయి, ఎవరు వస్తారో తెలియదు, కొత్త వాళ్ళు వస్తారు, కొత్త కొత్త మొహాలు వస్తాయన్నమాట. అంటే కొత్త కొత్త ఫేస్ తెలియని వాళ్ళు, మనకు ఫేస్ అనేది టచ్ లేని వాళ్ళు, తెలియని వాళ్ళు కూడా షాప్ అన్నప్పుడు వచ్చి అప్పటికప్పుడు కుట్టించుకొని వెళ్తూ ఉంటారు కదా. ప్రతిదీ మైండ్లో ఉండాలన్నమాట. ఎవరికి ఎప్పుడు ఇవ్వాలి, ఏ రోజు ఇవ్వాలి, ఎవరిది ఏంటి అనేది ప్రతిదీ ఉండాలి. మీరు నమ్ముతారో లేదో నేను ఇప్పటి వరకు బిల్ పేపర్ కూడా వేసి ఇవ్వకుండా నడిపిస్తున్నానండి. కానీ బిల్ పేపర్ కూడా పెట్టాలనుకుంటున్నాను. ఎన్ని తీసుకున్నాను, ఎన్ని ఇస్తున్నాను అనేది పెట్టుకోవాలనుకున్నాను. అన్నీ మైండ్లోనే ఫిక్స్ అయ్యి ఎవరు ఏంటి, ఏ ఊరు వాళ్ళవి ఇవి, ఎప్పుడు ఇవ్వాలనేది మైండ్లోనే ఫిక్స్ చేసుకునేదాన్ని. కానీ ఈ మధ్యలో వర్క్ అనేది ఎక్కువైపోయి మర్చిపోతున్నాను అనమాట. అందుకని చెప్పేసి
ఇంకా ఇప్పుడు బిల్ అయితే బిల్ బుక్ అయితే మెయింటైన్ చేయాలనుకుంటున్నాను. చూడండి, ఎమ్మింగ్కి ఇచ్చిన బ్లౌజులు అయితే రాసి పెట్టుకుంటున్నాను ఇక్కడ డేట్ వేసి. తనకు కూడా మొన్ననే పే చేశాను, ఇంకా కొద్దిగానే ఉందన్నమాట. దసరా తర్వాత పే చేస్తాను. కొంచెం కొంచెం అయినప్పుడు ఇస్తే తీసుకోదండి, ఎక్కువగా కనిపించాలన్నమాట amount. Three thousand four thousand అలా ఇస్తేనే తృప్తి ఆమెకి ఇంకా. అందుకని చెప్పేసి ఎక్కువగా అయ్యే వరకు ఇవ్వను. ఇంకా దసరా తర్వాత మొత్తం ఒకసారి చూసుకొని ఎంత అయిందని చెప్పేసి అప్పుడు ఇచ్చేస్తాను. ఇంకా
ఇలాగే ఉంటుందండి. నేను ఇలా అయితే చిన్నగా మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నాను. నా పని నాకు ఖాళీగా ఉండకుండా నాకు వచ్చిన దాంట్లో ఇంట్లో ఉంటే ఏముంది, ఖాళీగా టైం వేస్ట్ అయిపోతూ ఉంటుంది. ఇంట్లో పనులతో సరిపోతుంది. నాకు ఇంట్లో ఎప్పుడైనా ఒక రోజు ఉంటే కొంచెం నిదానంగా వర్క్ చేసుకుంటే ఒక లెవెన్ అవుతుందండి. లెవెన్ అయిన తర్వాత ఏం చేయాలో అర్థం కాదు ఇంకా నాకు. నేను అనవసరంగా టైం వేస్ట్ చేస్తున్నానా అనే ఫీలింగ్ అయితే నాకు ఖచ్చితంగా వస్తుందండి. అదేంటో మరి ఇక్కడికి వచ్చి ఖాళీగా కూర్చొని వెళ్ళిన అదొక తృప్తి. ఇంట్లో ఉంటే మాత్రం ఏదో తప్పు చేసిన ఫీలింగ్తో ఉంటానండి. ఇంతేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని.